ఓం నమో రామదూతాయ. శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయము శిథిలావస్థలో ఉన్నందున స్వామివారి ఆలయాన్ని పునర్నిర్మాణం జరిపించాలని సంకల్పం చేత, అట్లాగే ప్రస్తుతానికి నాగేంద్ర స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. వీరితో పాటుగా స్ఫటికలింగము, తరువాత దగ్గరలో సత్యనారాయణ స్వామి వారి ఆలయం లేనందున మన ఆలయంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారిని, అట్లాగే మనకు శత్రు రుణ రోగబాధలు నివారించేటువంటి జగదంబ స్వరూపంలో ఉన్నటువంటి రాజశ్యామల అమ్మవారు, అట్లాగే మన నిత్య దైనందిక జీవనంలో మనల్ని సర్వదా అనుగ్రహించేటువంటి ఆదిత్యాది నవగ్రహములు, అట్లాగే సంకల్ప సిద్ధిని జరిపించేటువంటి విఘ్న నాయకుడు అయినటువంటి గణపతి స్వామి వారిని కూడా ఆలయంలో ప్రతిష్టాపన చేయడానికి సంకల్పం చేసినాము. కాబట్టి స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయానికి పునర్నిర్మాణం చేయడానికి భక్తులందరి ప్రోత్సాహంతో కంకణ బద్ధులమై ముందుకు వెళ్ళడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాము. కావున భక్తజనులంతా కూడా, సమస్త ప్రజలంతా కూడా సహకరించి స్వామివారి ఆలయ పునర్నిర్మాణం జరిపించడానికి ప్రతి ఒక్కరి చేయి కూడా అమృతహస్తములాగా అందులో అందించి తన ధన వస్తు రూపములో సహకరించి ఆలయ పునర్నిర్మాణము అతి శీఘ్ర కాలములో మనకు పూర్తి కావడానికి సహకరించగలరని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.